ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము 8. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. శ్రీ గురుభ్యో నమః. 8వ శ్లోకం యొక్క వివరణ పరిశీలించినట్లయితే అర్జునుల వారి విషాదముతో కూడిన శ్లోకాలు ఇక్కడితో అంతమయ్యాయి అని చెప్పుకోవచ్చు. అంటే అర్జునుల వారి విషాద యోగం గత అధ్యాయంలో జరిగినప్పటికీ ఈ అధ్యాయంలో కూడా కొన్ని శ్లోకాలను మనం చూడడం జరిగింది. ఇది చివరి శ్లోకం. ఒక రకంగా చెప్పాలి అంటే అర్జున గీత అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఈ అర్జున గీత అనేది శాస్త్రబద్ధమైనది కాదు. కాబట్టి ఇందుకు వ్యాస భగవానుల వారు అర్జున గీత అని పేరు పెట్టలేదేమో. అయితే అర్జునుల వారికి వచ్చిన ప్రతి ప్రశ్నని, ప్రతి అనుభవాన్ని, ప్రతి దుఃఖాన్ని, ప్రతి ప్రశ్నని కూడా మనము చక్కగా ఆలోచన చేయాలి. ఎందుకు అంటే అర్జునుల వారికి వచ్చిన ఈ యొక్క పరిస్థితిని రాబోయే రోజులలో భగవానుల వారు అన్ని అధ్యాయాలలో కూడా వివరించి చెప్పడం జరిగింది. మరియు మన జీవితంలో కూడా ఇలాంటి సమస్యలు వస్తే ఎలా ఎదుర్కోవాలి అని భగవద్గీతను అర్థం చేసుకోవాలంటే అసలు ప్రశ్న ఏమిటి, అర్జునుల వారికి వచ్చిన ప్రాథమికమైన దుఃఖం ఏమిటి, ఏ విధంగా అర్జునుల వారు ఏ భావాల చేత కొట్టబడ్డారు, ఎందుకు ఇలా అయిపోయారు, స్వతహాగా వీరుడు అయినటువంటి అర్జునుల వారు ఎందుకు ఈ విధంగా అయిపోయారు అని కూడా మనము తెలుసుకోవాలి. అంటే అర్జునుల వారి యొక్క పరిస్థితి మనకు వస్తే ఎలా అనేసి తెలుసుకోవాలన్నమాట. అయితే ఈ యొక్క శ్లోకాన్ని పరిశీలించినట్లయితే నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్, ఇందులో హి అంటే ఎందుకంటే, ఎందుకంటే అంటే ఇప్పుడు ఇంతకు ముందు చెప్పిన విషయాలన్నింటినీ కూడా మరలా పునరావృతం చేస్తూ ఉన్నారు. అంటే ఒక ఫైనల్ కన్క్లూజన్ మాదిరిగా అనమాట. అర్జునుల వారి దుఃఖానికి ఫుల్ స్టాప్ పెడుతూ ఫైనల్ కన్క్లూజన్ ఇస్తూ ఉన్నారనమాట. భూమౌ అని ఉంటుందంటే అంటే ఈ భూమి యందు అసపత్నం అంటే శత్రువులు లేని లేదా నిష్కంటకమైన, వృద్ధం అంటే ధన ధాన్య సంపన్నమైన, సమృద్ధి అని మనం అంటూ ఉంటాం, సాధారణంగా వాడుతూ ఉంటాం. సమృద్ధముగా ఉంది నా దగ్గర అంటే పరిపూర్ణంగా ఉంది. అందులో నుంచి వచ్చిన పదమే వృద్ధం అంటే అన్ని సంపూర్ణంగా, ధనము కానీ ధాన్యము కానీ సంపూర్ణముగా సంపన్నముగా ఉంటే అటువంటి రాజ్యం, ఈ రాజ్యమును లేదా సురాణాం ఆధిపత్యం అన్నారు. సురాణం అంటే దేవతల యొక్క ఆధిపత్యం. ఎవరు దేవతల ఆధిపత్యాన్ని ఎవరు పొంది ఉన్నారంటే ఇంద్రుల వారు. అంటే ఇంద్ర పదవి అవాప్యం అపి పొందినా కూడా ఏదైతే నా యొక్క ఈ దుఃఖం ఉందో అది ఎటువంటి దుఃఖము? ఇంద్రియాణం ఉచ్ఛోషణం శోకం. ఇంద్రియాణం అంటే ఇంద్రియములను, ఉచ్ఛోషణం అంటే మిక్కిలి శుష్కింపజేయనటువంటి శోకం. ఈ దుఃఖం ఏమైతే ఉంటుందో అనుపద్యాత్, ఇది ఎలా దూరము కాగలదో నా ప్రపశ్యామి అంటే నేను తెలుసుకొనలేకున్నానని అర్జునుల వారు చెప్తూ ఉన్నారు. అంటే ఓ శ్రీకృష్ణ, ఈ యొక్క సర్వ ఇంద్రియాల తాపంతో శోకముతో కుమిలిపోతూ ఉన్నానయ్యా. ఈ యొక్క శోకాన్ని ఎలా తొలగించుకోవాలో నాకు అర్థం కావడం లేదు. ఈ లోకంలో శత్రుశేషం లేని సకల ఐశ్వర్య సంపన్నమైన రాజ్యం లభించినా నా శోక తాపాలు తీరేలా కనిపించడం లేదు. స్వర్గాధిపత్యం ఒకవేళ పొందినా కూడా నాకు అలాంటిదే అనిపిస్తూ ఉంది. నాకు వేరొక మార్గము కనిపించడం లేదు. దయచేసి నాకు చక్కటి మార్గాన్ని తెలియచేయండి అనేసి మనము పూర్వపు శ్లోకాన్ని కూడా మనము కలిపి చదువుకోవాలి. కార్పణ్య దోషోపహత స్వభావ అనే శ్లోకం ఉంది కదా, 7వ శ్లోకం. అంటే ఈ విధంగా శరణు వేడుతున్నాడు అని కూడా మనం అన్వయం చెప్పుకోవాలన్నమాట. అయితే ఈ శ్లోకం చెప్పుకునే ముందు మనకు సాధారణంగా ఇంగ్లీష్లో ఒక సామెత అనుకోవచ్చు, కొటేషన్ అనుకోవచ్చు, టిక్ టాకుల్లో, ఫేస్బుక్ల్లో, యూట్యూబుల్లో ఇది అందరూ విని ఉంటారు. ఒకసారి గుర్తు చేసుకుందాం, ఇది సందర్భం వచ్చింది కాబట్టి పనికొస్తూ ఉంటుందన్నమాట. Money can buy a house but not a home. ఇది వినగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది మనం విననిదే కదా, ఇంతకుముందు విన్నాము అనేసి మీకు అర్థమైపోయి ఉంటుంది. Money can buy a house but not a home. Money can buy a bed but not sleep. Money can buy a clock but not time.
Money can buy a book but not knowledge. Money can buy food but not an appetite. Money can buy you friends but not love అనేసి ఒక ఆంగ్లంలో చక్కని కొటేషన్ ఉంటుందన్నమాట. మనకందరికీ తెలిసిందే ఇది. అంటే చక్కని డబుల్ కాట్ బెడ్ మంచాన్ని అయితే కొనుక్కోగలం కానీ నిద్రను మాత్రం కొనుక్కోలేం కదా. చక్కని గడియారాన్ని కొనుక్కోగలం కానీ సమయాన్ని కాదు కదా. అలాగే ఒక చక్కని గ్రంథాన్ని కొనుక్కోగలం కానీ నాలెడ్జ్ని అయితే మనం కొనలేం కదా. ఈ విధంగా చెప్తూ చక్కగా ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. దాదాపు అర్జునుల వారి పరిస్థితి మనకు ఇక్కడ అలాగే అనిపిస్తూ ఉంటుంది కదా. మనం బాగా గమనించినట్లయితే ఇలాగే ఉంటుంది. అంటే డబ్బుతో మంచాన్ని కొనుక్కోగలము, నిద్రను పొందలేము. అలాగే డబ్బుతో ఇంటిని కొనుక్కోగలం కానీ ఆప్యాయతను పొందలేము. డబ్బుతో మనుషులను కొనుక్కోగలం కానీ స్నేహితులను సంపాదించుకోలేము అనేసే క్రమంలో నాకు ఈ యుద్ధం వలన ఐశ్వర్యం వస్తుంది కానీ ఈ దుఃఖాన్ని మాత్రం తీర్చలేదు అని ఒక స్టేట్మెంట్, ఫైనల్ కన్క్లూజన్ అర్జునులు వారు ఇస్తున్నారనమాట. ఇలాంటిదే మనకు గత శ్లోకాల్లో వచ్చింది. 1వ అధ్యాయం 29వ శ్లోకంలో కూడా ఇలాంటి అర్థం వచ్చేటట్టుగానే ఒకటి వచ్చిందనమాట. అంటే యచ్చోక ముచ్చోషణం ఇంద్రియాణం అని వచ్చింది కదా. అంటే అర్జునులు వారి దుఃఖం తీవ్రతరంగా ఉంది కదా. ఆ తీవ్రతరమైన దుఃఖాన్ని 1వ అధ్యాయం 29వ శ్లోకంలో కూడా మనం చూసాం. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరమే రోమహర్షశ్చ జాయతే. ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలను పూర్తిగా బలహీనం అయిపోయింది. ఆ విధంగా అప్పుడు చెప్పాడు అనమాట. శరీరం గడగడ వణకడము, ఆ ముఖం అలా ఎండిపోవడం, ఇదంతా కూడా అప్పుడు ఆయన యొక్క భావాలు ఏవైతే ఉన్నాయో 29వ శ్లోకంలో చూసామన్నమాట. అంటే ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, లోకంలో అంటే ఈ ప్రపంచంలో రకరకాల సంపదలు ఉన్నా, ధనము ఉన్నా, ఇళ్ళు వాకిళ్ళు, అనుచరులు సహచరులు ఉన్నా, గొప్ప గొప్ప పదవులు ఉన్నా, మనిషిలో కనుక ఒక్కసారి అశాంతి అనేది వచ్చిందనుకోండి, ఆ అశాంతిని రూపుమాపటానికి ప్రపంచంలో దానికి మందే లేదనమాట. ఆ మందు ఏమిటంటే, ఆ పరమ ఔషధం ఏంటంటే ఆత్మజ్ఞానం మాత్రమే ఈ యొక్క ఆ వ్యధను పోగొట్టగలదు అనమాట. అందుకే పరీక్షిత్తు మహారాజు కూడా ఇంకా వారం రోజుల్లో మరణం వస్తుందని తెలుసుకొని శుకమహర్షి గారిని ప్రాధేయపడి ఆ యొక్క శ్రీమద్ భాగవతమును చక్కగా విన్నారనమాట. కాబట్టి ఆత్మజ్ఞానానికి మించిన మందు లేదనమాట. మనకు ఇదే విషయాన్ని ముండకోపనిషత్తులో మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. పరీక్ష్య లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదమాయాన్యాస్తకృత కృతేన తద్విజ్ఞానార్థం స గురుమేవాభిగచ్చేత్ సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం.
కాబట్టి ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టు ఈ లోకంలో ఎంతమంది ధన ధాన్యాలు, అనుచరులు, సహచరులు ఎందున్నా కూడా బాధను తీరాలంటే ఏం చేయాలంటే లౌకికమైన వాటి వల్ల ఆ బాధ తీరదంట. ఎవరి వల్ల తీరుతుంది? ఆ యొక్క గురుమేవాభిగచ్చ సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం అన్నారు. అంటే ఆ సద్గురువు దగ్గరకు కానీ మహనీయుల దగ్గరకు కానీ వెళ్ళి ఆ గురువు గారు మళ్ళీ ఎలా ఉండాలి? శ్రోత్రియుడై ఉండాలి, బ్రహ్మనిష్ఠుడు అయి ఉండాలి. ఈ రెండు అర్థాలు కూడా మనం చెప్పుకొని ఉన్నాం ఇంతకు ముందు. శ్రోత్రియుడు అంటే చక్కగా చెప్పగలిగే ఆ జ్ఞానము ఉండాలి, బ్రహ్మనిష్ఠుడు అంటే నేను పరబ్రహ్మ స్వరూపుడనై ఉన్నానని నిష్ఠలో కూడా ఉండి. ఇటువంటి గురువు గారి దగ్గరికి వెళ్తే జ్ఞానాన్ని పొందితే ఏమవుతుంది? చక్కగా ఆ యొక్క బాధ తీరుతుందనమాట. అందుకని అర్జునుల వారు ఎవరిని పట్టుకున్నారు? గురువులకే గురువు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులు శ్రీకృష్ణ భగవానుల వారు జగద్గురువునే పట్టుకున్నారనమాట. ఇంతకు ముందు శ్లోకంలో చెప్పినట్టు శిష్యస్తే అహం శాదిమాం త్వాం ప్రపన్నం అనేసి అక్కడ చక్కగా తెలుసుకున్నారనమాట. అలాగే ఈ శ్లోకంలోకి వస్తే ఇప్పుడు అర్జునుల వారికి ఇంతకు ముందు రెండు సమస్యలు ఉన్నాయన్నమాట. ఒకటి స్వధర్మము, రెండవది పరధర్మము. స్వధర్మం ఏంటి? యుద్ధము చేయడము. పరధర్మం ఏంటి? భిక్షను తీసుకోవడము. ఇప్పుడు స్వధర్మము ప్రకారము యుద్ధము చేస్తే ఏమవుతుంది? రాజ్యం వస్తుంది. కానీ ఆ రాజ్యం వచ్చినా కూడా ఆయనకి ఏమవుతుందంటే స్వబంధువులను చంపుకున్నాను కాబట్టి ఇది రక్తపు కూడుతో సమానము అని పాపములాగా అనిపిస్తూ ఉంది ఆయనకి. లేదా భిక్షను తీసుకున్నట్టయితే భిక్ష పరధర్మము కాబట్టి క్షత్రియుడైన వాడికి యుద్ధము కాకుండా భిక్షను తీసుకుంటే ఇది కూడా పాపం అనిపిస్తూ ఉందన్నమాట. ఈ రెండు సమస్యలతో ఇంతకుముందు కొట్టుమిట్లాడుతూ ఉన్నారనమాట ఆయన. సరే, ఇప్పుడు ఇంకొంచెం తేరుకున్నారనమాట. అంటే ఆ భిక్ష తీసుకునే పరిస్థితిని వదిలేశారనమాట. భిక్ష తీసుకోని పరిస్థితిని వదిలేసి ఇప్పుడు యుద్ధం చేస్తే ఏంటి అనేది ఆలోచన చేస్తున్నారనమాట. యుద్ధము చేసినట్లయితే ఇందులో రెండు ఉన్నాయి మరలా. యుద్ధంలో గెలవవచ్చును లేదా మరణము పొందవచ్చును, రెండు మార్గాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు భిక్ష అనేది వదిలేశారు, యుద్ధం గురించి మాత్రం ఆలోచన చేస్తున్నారు. ఈ శ్రీకృష్ణ భగవానులు వారు వదిలేటట్టుగా లేరు, యుద్ధమే చేయమని ప్రోత్సహిస్తూ ఉన్నారు, స్వధర్మాన్ని చేయమంటూ ఉన్నారు. కాబట్టి యుద్ధం గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు యుద్ధం చేస్తే కూడా రెండు రకాల ఫలితాలు వస్తాయి. ఒకటి, జయము లభించవచ్చు. ఈ జయము లభించింది అనుకోండి, ఆయనకి ఎటువంటి రాజ్యము లభిస్తుంది? ఇంతకు ముందు చెప్పుకున్నట్టు అసపత్నం వృద్ధం రాజ్యం అంటే భూమౌ అసపత్నం వృద్ధం రాజ్యం అంటే ఈ భూమిలో శత్రువులు లేని బాగా ధనధాన్యాదులు ఉన్న రాజ్యము దొరుకుతుంది. ఇది ఒకటి. లేదా ఒకవేళ యుద్ధంలో మరణించినట్లయితే, ఇంతకుముందు అర్జునుల వారు అన్నారు కదా, ఈ యుద్ధంలో మనము వారిని గెలుస్తామో లేదా వారిని మనం గెలుస్తారో తెలియదు అన్నారు కదా. ఒకవేళ యుద్ధంలో మరణించాము అనుకోండి, ఏం జరుగుతుంది? క్షత్రియుడికి యుద్ధంలో మరణిస్తే స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది. ఈయన స్వర్గలోక ప్రాప్తి కన్నా కూడా ఇంకొక ఎక్కువ ఆలోచించి, ఒకవేళ ఇంద్ర పదవి లభించినప్పటికీ కూడా, ఇంద్ర పదవి అంటే సురాణాం అపి, స్వర్గలోకంలో ఉండే అత్యున్నతమైన పదవి ఇంద్ర పదవి లభించినా కూడా నా దుఃఖము తీరేగా లేదు అనేసి అంటూ ఉన్నారనమాట. అంటే గెలిస్తే ఏమొస్తుంది? అంతులేని రాజ్యము, సిరిసంపద వస్తాయి. అయినా దుఃఖం తీరేలా కనిపించలేదు. ఒకవేళ మరణిస్తే స్వర్గాధిపత్యమే వస్తుంది, అక్కడికి వెళ్ళినా నాకు బాధ తీరేలా అనిపించడం లేదని చెప్తూ ఉన్నాడు అనమాట. మనలో కూడా చాలా మంది చూశారనుకోండి, చాలా విపరీతమైన దుఃఖంలో ఉన్నప్పుడు ఏమీ ఆలోచించడానికి కూడా అర్థం కానప్పుడు పంచభక్ష పరమాణాలతో అన్నం పెట్టినా కూడా ఒక్క మెతుకు కూడా తినరనమాట. అలాగే షట్ రసోపేతమైన భోజనాలు ఎన్ని పెట్టినా కూడా కొంచెం కూడా మనం ఆరగించమనం, తృప్తి అనేది ఉండదన్నమాట. అదే విధమైన పరిస్థితి. రాజ్యం వచ్చినా ఆయనకి తృప్తి కలగడం లేదు, లేదా స్వర్గలోకానికి వెళ్ళినా తృప్తి కలగడం లేదు. అంటే లోపల అంత బాధ ఉందన్నమాట, అంత బాధ ఆయన లోపల ఉందన్నమాట. ఇప్పుడు ఒక రోగికి పెద్ద వ్రణము అంటే పెద్ద పుండు లేసిందండి, పెద్ద పుండు, చాలా పెద్ద పుండు అయిపోయింది అనమాట, శరీరాన్ని బాధిస్తూ ఉంది. ఇప్పుడు ఏమైంది, ఆ పుండు మీద చల్లగా ఏదో లేపనము వ్రాసి తిరుగుతూ ఉంటే ఆ బాధ తగ్గుతూ ఉంది, లోపల ఆ బాధ అలాగే ముళ్ళులా గుచ్చుకుంటూ ఉంటుంది. అంటే ఒక ఆయింట్మెంట్ రాసినంత మాత్రాన వ్రణం పెద్దదైపోయింది కాబట్టి అది చాలా బాధ పెడుతూనే ఉంటుంది. ఇంకా ఆ వ్రణాన్ని ఏం చేయాలి, తగిన విధంగా దాన్ని శస్త్రచికిత్స ద్వారా తొలగించి ఆ రోగికి స్వస్థత చేకూర్చాలన్నమాట. అలాగే ఈ రోగి ఈ గ్రామంలో నాకు ఇంత బాధగా ఉంది కాబట్టి వేరే గ్రామానికి పోతే తగ్గిపోతుంది అనుకొని ఒక ఊరిని వదిలిపెట్టి ఇంకో ఊరికి వెళ్ళినంత మాత్రాన ఏమవుతుంది, ఆ బాధ పోతుందా? పోదు. ఆ వ్రణం అనేది లోపల అలాగే ఉంటుంది కాబట్టి బాధ పెడుతూనే ఉంటుంది. లేదా ఒక అతనికి ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది, చాలా బాధగా ఉంది, తట్టుకోలేని బాధలు ఉన్నాయి, సరే అలా పార్కుకి వెళ్ళి వద్దాము లేదా పక్క ఊరికి వెళ్ళొద్దాం అనుకుంటే పార్కుకి వెళ్ళినా పక్క ఊరికి వెళ్ళినా లేదా ఆఫీస్కి వెళ్ళినా కూడా ఆ ఇంటి లోపల ఏదైతే బాధ, అసంతృప్తి, ఆ కష్టాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనసుని లోపల పిండి వేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా అర్జునుల వారు చెప్తూ ఉన్నారు. భూలోక రాజ్యము వచ్చినా కూడా నాకు సుఖం అనిపించడం లేదు, స్వర్గలోక రాజ్యం వచ్చినా కూడా నాకు సుఖం అనిపించడం లేదని చెప్తూ ఉన్నారు. ఇంకా ఆయన మనసులో ఇలా అనుకుంటూ ఉండవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఒక కుండను చేస్తాము, అది ఒక కర్మ. అలాగే రకరకాల వస్త్రాలను కూడా తయారు చేస్తూ ఉంటాము, అది కూడా ఒక కర్మ. అంటే ఈ కర్మ ఫలంగా ఏమవుతూ ఉందంటే ఆ కుండ తయారవుతుంది, వస్త్రము తయారవుతూ ఉంటుంది. కానీ ఒకానొక కాలంలో ఏమవుతుందంటే ఈ కుండ పగిలిపోతుంది. అలాగే ఈ వస్త్రం కూడా ఒకానొక కాలం ఏమవుతుందంటే చిరిగిపోతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క కాల ధర్మానికి లోపడి ఏమవుతుందంటే ఈ దేహం కూడా ఒక కర్మ ఫలమే అనమాట. ఏదో ఒకనాడు ఏమవుతుందంటే దీన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది. దేహం అనేది నిత్యం కాదు. ఈ దేహమే నిత్యం కానప్పుడు ఇప్పుడు రాజ్యం నిత్యమా అని లోపల అనుకుంటూ ఉండొచ్చు అర్జునుల వారు. ఈ రాజ్యమే నిత్యం కానప్పుడు నేను ఈ రాజ్యానికి ప్రభువునయ్యి అంతులేని ధన సంపదలు సంపాదించి కూడా ఏమి లాభము, నా బంధువులను చంపుకున్నాను, ఆ రక్తపు కూడునే తింటూ ఉన్నాను అనే అసంతృప్తి నాలో అణువణువున దహించి వేస్తూ ఉంటుంది. కాబట్టి నేను ఈ రాజ్యాన్ని సంపాదించి ఏమి లాభము, లేదా స్వర్గలోకానికి పోయానా, స్వర్గలోకంలోకి వెళ్ళి స్వర్గాధిపత్యాన్ని పొందేనా, అక్కడ కూడా ఏంటి ఆ స్వర్గలోకం కూడా కర్మ ఫలితంగానే కదా వస్తుంది. ఏదో ఒక రోజు ఏమవుతుంది, ఆ యొక్క కర్మ ఫలితం ఎప్పుడైతే అయిపోతూ ఉంటుందో ఆ పుణ్యఫలము తిరిగి మళ్ళా ఉండాల్సిందే. కాబట్టి స్వర్గలోకంలో కూడా సుఖం లేదు అంటూ ఉన్నాడు. అంటే ఈ లోకంలోనూ సుఖం లేదు, స్వర్గలోకంలోనూ సుఖం లేదు, రాజ్యము గెలిచినా సుఖం లేదు, రాజ్యము ఓడినా సుఖం లేదు, యుద్ధము చేసినా సుఖం లేదు, భిక్షం ఎత్తుకున్నా సుఖం లేదు అనేసి ఈయన బాధపడుతూ ఉన్నారనేసి మనం గ్రహించాలన్నమాట. అర్జునుల వారి విషాద యోగాన్ని వ్యాస భగవానుల వారు ఇంతటితో ముగిస్తూ ఉన్నారనమాట. అర్జునుల వారి ప్రాథమిక సమస్య ఏంటి? స్వజనులు, స్వబంధువులు, వీరిని చంపుకుంటే వీరిని చంపుకోవడం ద్వారా రక్తపు కూడు తిన్నట్టు ఉంటుంది. రాజ్యాన్ని గెలుస్తాము కానీ అందులో సుఖం లేదు, మరణిస్తాము అందులో కూడా సుఖం లేదు అనేసి ఇంద్రియాలు చాలా బాధపడుతూ ఉన్నాయి. ఇంద్రియ స్థితిలో చాలా దుఃఖపడుతూ ఉన్నాడు. ఇంద్రియాలు దుఃఖపడుతూ ఉన్నప్పుడు మనస్సు చక్కగా ఉంటే ఇంద్రియాలను సంయమనం చేసుకుంటూ ఉంటుందన్నమాట, మనస్సు కంట్రోల్లో ఉంటే. కానీ ఇక్కడ మనస్సు కూడా ఏమైపోయింది? మనస్సు కూడా పూర్తి భ్రష్టత్వం పట్టిపోయింది. సరే, మనస్సు కూడా భ్రష్టత్వం పొందిపోతే బుద్ధి చక్కగా ఉందనుకోండి, బుద్ధి కూడా ఈ మనస్సుని కంట్రోల్ చేస్తుంది. కానీ బుద్ధి కూడా ఇక్కడ భ్రష్టత్వం పొందిపోయింది అనమాట. అంటే అర్జున వారికి వచ్చిన స్థితి ఏంటి? స్వభాంధవాల్ అన్నప్పుడు అక్కడ రాగము, నా వాళ్ళు, తర్వాత మోహము, నేను వీరిని చంపాలా అన్నట్టు మోహము, తర్వాత శోకము, రాగ మోహ శోకాలు, సంసారంలో చిక్కుకున్నాడు. రాగము ప్లస్ శోకము ప్లస్ మోహము, మరలా అహంకారం వచ్చింది. ఇంకా నేను ఫలితాన్ని డిసైడ్ చేస్తున్నాను కాబట్టి ఈ యొక్క యుద్ధం చేస్తే ఏదో ఒక ఫలితం వస్తుందనేసి ఫలితాన్ని కూడా డిసైడ్ చేయాలనుకుంటున్నాడు. కాబట్టి ఇవన్నీ రాగ మోహ శోకాలు అహంకారాల్లో మునిగిపోయాడు. అంటే పూర్తిగా అజ్ఞానంలో మునిగిపోయాడు అనమాట. అజ్ఞానంలో మునిగిపోయిన వారికి ఒకే ఒక దివ్య ఔషధం ఏంటంటే ఆత్మజ్ఞానము. ఈ ఆత్మజ్ఞానాన్ని పొందాలంటే సద్గురువుల దగ్గరికి వెళితే తప్ప ఈ యొక్క అజ్ఞానము పోదు, మానసిక స్థితి సరిగా ఉండదు. ఎప్పుడైతే మానసిక స్థితి సరిగా ఉండదో ఇంద్రియాలు కూడా పోతాయి. కాబట్టి ఆ యొక్క ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకుంటే బుద్ధి చక్కగా ఉంటుంది, మనసు చక్కగా ఉంటుంది, ఇంద్రియాలు చక్కగా ఉంటాయి. ఎప్పుడు ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఇవన్నీ చక్కగా ఒకదానికొకటి సంయమనంలో ఉంటాయో అప్పుడు ఉన్నతమైన లక్ష్యాలకి ఆనందంగా కూడా ఉండొచ్చు అనమాట. కాబట్టి ఈ విధమైన పరిస్థితితో వ్యాస భగవానుల వారు ఇక్కడ ఆపుతూ ఉన్నారు విషాద యోగాన్ని. అలాగే పరిశీలించినట్లయితే ఒక చక్కని గ్రంథం ఉంటుందండి. ఇది యాక్చువల్గా ఆంగ్లంలో ఉంటుంది, ఇంగ్లీష్లో. రాబిన్ శర్మ గారు అనేసి author, the monk who sold his Ferrari అనేసి ఒక అద్భుత గ్రంథం అనమాట. దీన్ని తెలుగులో కూడా అనువాదం చేసి ఉన్నారు. తెలుగులో ఆస్తులు అమ్ముకొని ఆత్మశోధనకై ఒక యోగి ప్రస్థానం అనేసి అద్భుతమైన గ్రంథము.
మిలియన్స్లో సోల్డ్ అయ్యాయి, అమ్ముడుపోయాయి. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా చదవవలసిన గ్రంథం అన్నమాట. ఇందులో ఒక అమెరికా దేశంలో ఒక లాయర్ గారు ఉంటారు, చాలా కోటీశ్వరుడు. తాను సంపాదించిన దానితో ఏం చేశారంటే చక్కగా అనేక ఒక ద్వీపాన్ని కూడా కొనుక్కుంటారు, బాగా ఆస్తులు ఉంటాయి. ఆ లాయర్ వృత్తిలో ఉన్నప్పుడు అబద్ధాలు చెప్తాడు, బాగా లావైపోతాడు, బాగా తిండి తిని చాలా ఆనందంగానే ఉంటాడు. కానీ ఒకానొక రోజు కోర్టులో ఒక వాదన చేస్తూ ఉన్నప్పుడు గుండెపోటు రావడం ద్వారా, హార్ట్ అటాక్ రావడం ద్వారా పడిపోతారనమాట. వెంటనే ఆయన మిత్రులు, సన్నిహితులు హాస్పిటల్కి తీసుకెళ్తారు. హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఒకసారి ఆయన జీవితం అంతా గుర్తొస్తుందన్నమాట. ఒకప్పుడు ఇతను పేదవాడే, డబ్బు కోసము ఎన్నో అడ్డదారులు తొక్కి తప్పుడు వాదనలు చేసి కోర్టులో కోట్లు కోట్లు సంపాదించేశాడు. అతనికి ఒక ఫెర్రారీ కారు కూడా ఉందన్నమాట, ఇష్టమైన కారు. ఇప్పుడు హాస్పిటల్లో నుంచి మాయమైపోతాడు ఆయన. మాయమైపోయి ఎక్కడికి వస్తాడంటే భారతదేశాన్ని వెతుక్కుంటూ వస్తాడు. అనేక యోగులను కలుస్తాడు, హిమాలయాల్లో రహస్య ప్రదేశాలకు వెళ్తాడు. అక్కడికి వెళ్ళి అద్భుతమైన గురువులను కలుసుకుని ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు. ఒకానొక రోజు తిరిగి మళ్ళీ అమెరికాకు వస్తాడనమాట. తన అసిస్టెంట్ దగ్గరికి వచ్చి అసిస్టెంట్ కనుక్కోలేకపోతాడు. ఇంతకుముందు బాగా లావుగా ఉన్న వ్యక్తి ఇప్పుడు చక్కగా సన్నగా ఉంటాడు. కళ్ళల్లో ఆ దివ్యకాంతి మెరుస్తూ ఉంటుంది, ఆధ్యాత్మికత ఆ మాటలలో వెల్లి విరుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు చాలా గొప్ప విషయాలు చెప్తాడు ఆయన. అదంతా కూడా మనకు ఈ ఆస్తులు అమ్ముకుని ఆత్మశోధనకి ఒక యోగి ప్రస్థానం అనేసి రాబిన్ శర్మ గారి గ్రంథంలో ఉంటుందన్నమాట. అవకాశం ఉన్న వాళ్ళు చదవండి. అంటే ఇది ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, మనసులో తీరని ఆవేదన, బాధ ఉందనుకోండి, అది కొంతవరకు తీరవచ్చు చిన్న బాధ అయితే. పూర్వపు రోజుల్లో రాజులు బాధ వస్తే మనసుకి ఆ చంద్రకాంత శిలలపై కూర్చునేవారంట. మనం వినుంటాం చంద్రకాంత శిలలు అనేసి. అంటే చంద్రకాంత అంటే మనస్సుకి అధిపతి చంద్రులు వారు కాబట్టి ఆ చంద్రకాంత శిలలపై కూర్చుంటే కొంచెము మనసు శాంతి లభిస్తూ ఉంటుంది. అలాగే కొంచెం బాధ అయితే అలా తీర్చుకోవచ్చు. కానీ తీరని దుఃఖం, ఈ తీరని దుఃఖాన్ని పోగొట్టాలంటే ఒకటే ఒక మార్గము, ఆత్మజ్ఞానంతో తప్ప ఈ తీరని దుఃఖం అనేది ఉండదు. కాబట్టి రాబోయే శ్లోకాలలో భగవానుల వారు ఆత్మజ్ఞానాన్ని ఇంకా బోధించడం మొదలు పెడతారు. అంతకన్నా ముందు సంజయుల వారు కొన్ని మాటలు చెప్తారు. అర్జున విషాద యోగం ఇంతటితో సమాప్తం, సంపూర్ణం.